జై శ్రీరామ్. భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ 79 అడుగుల అభయాంజనేయ స్వామివారి దేవస్థానము, ఏటుకూరు బైపాస్, గుంటూరు. 2026 వైశాఖ బహుళ దశమి సందర్భంగా, హనుమత్ జయంతి సందర్భంగా 25 వసంతాలు స్వామివారు పూర్తి చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మన దేవస్థానం రజతోత్సవ బ్రహ్మోత్సవాలు నిర్వహించేటువంటి కార్యక్రమంలో కార్యక్రమ సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా స్వామివారికి 11,116 కలశాలతోటి మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి సదుద్దేశంతో దేవస్థానం వారు ఆగస్టు 12, 2025 అనగా శ్రావణ మాసం మంగళవారం ఉదయం 10 గంటల 20 నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రం సందర్భంగా స్వామివారికి మనం నిర్వహించేటువంటి 108 సుందరకాండ హోమాల్లో భాగంగా రెండవ సుందరకాండ హోమం సందర్భంగా స్వామివారికి మెట్ల నిర్మాణానికి వీలుగా, మనం మెట్లు ఎక్కి స్వామివారికి అభిషేకం చేసుకునేందుకు వీలుగా మెట్ల నిర్వహణ కార్యక్రమానికి భూమి పూజ జరగనున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి వీచ్చేసి స్వామివారికి జరిగేటువంటి ఈ యొక్క మెట్ల నిర్మాణ కార్యక్రమంలో భూమి పూజని కనులారా తిలకించి ఒక గుప్పెడు నవధాన్యాలు ఆ యొక్క భూమి పూజ జరిగేటువంటి స్థలంలో వేసి స్వామివారికి ఈ యొక్క కార్యక్రమం ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా అందరి సహాయ సహకారములతో నిర్విఘ్నంగా దిగ్విజయంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు రజతోత్సవాల సమయానికి పూర్తయ్యేటువంటి విధంగా అందరం కూడా వేడుకుందాం. చినుకు చినుకు కలిస్తేనే మహాసముద్రం అవుతుంది. మనమందరం కలిస్తేనే స్వామివారి మెట్ల నిర్మాణం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.